హలో అండి, ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో జోగేశ్వర వెంకటేశ్వర స్వామి కోసం. సో అందుకని ఈరోజు మేము అక్కడికి వెళ్తున్నాం. అక్కడ వీడియో మీకు కూడా చూపిస్తాను. పదండి.
హలో అండి, welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
ఈరోజు మీ అందరి ముందుకి ఒక మంచి వ్లాగ్తో వచ్చానండి. నాకు ఉన్న మంచి habits, one of the good habit ఏంటి అంటే, మార్నింగ్ లేవగానే ఇంట్లో టైం స్పెండ్ చేయకుండా ఒక్క జస్ట్ 5 మినిట్స్ అయినా కానీ నేను డాబా మీదకి వెళ్ళి వస్తాను అనమాట. అట్లా పొద్దున్నే ఆ సన్ రైజెస్ కానీ ఇట్లాగా చెట్లను చూడటం కానీ నాకు మంచిగా అనిపిస్తుంది. రోజు మొత్తం కూడా మంచి స్ట్రెంగ్త్, మంచి ఎనర్జీ, మంచి పాజిటివ్గా ఉంటుంది. అలా అని రోజు వెళ్ళొస్తా అని కాదండి, ఎప్పుడన్నా స్కూల్స్ లేనప్పుడు కానీ లేదంటే నేను కొంచెం ఎర్లీగా లేచినప్పుడు ఇట్లాగా టైం స్పెండ్ చేసి వస్తా అనమాట. చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీకు ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇట్లాగా రెంటెడ్ హౌస్లో కానీ లేదంటే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరికీ చాలా మంచి ఏంటంటే చెట్లు పెంచుకోవాలి అని ఒక మంచి కోరిక ఉంటుంది కదా. కానీ అద్దెకు ఉండే వాళ్ళు కానీ లేదంటే అపార్ట్మెంట్స్లో అంత మంచి ఫెసిలిటీస్ ఉండవు. అయితే మొన్న రీసెంట్గా ఏమైందంటే మేము ఇన్వర్టర్ కొన్నామన్నమాట. ఇన్వర్టర్కి సపోర్ట్ కోసము ఆ బ్యాటరీ అంటే పెద్దగా ఉంటుంది కదా, బ్యాటరీ సపోర్ట్ కోసము మనకి థర్మోకాల్ వచ్చింది. అదేంటంటే అచ్చం ఒక చిన్న టబ్బు లాగే ఉందన్నమాట. నాకు చూడగానే మంచి ఐడియా వచ్చేసింది, దీంట్లో మనం చెట్లు పెంచుకోవచ్చు అని. కానీ ఇది లోతు తక్కువగా ఉంది. లోతు తక్కువగా ఉంటే ఏం చెట్లు వేసుకోవాలి, ఆకుకూరలు వేస్తే చాలా బాగా వస్తుంది అనేసి ఇంకా ఆకుకూరలు వేసి పెట్టేశాను. చాలా బాగా ఎదిగింది. అలాగే మీ అందరికీ ఇది కనుక ఇలాంటి చిన్న చిన్న ఏమన్నా ఇంట్లో వచ్చినాయి అనుకోండి, చిన్న బాక్సులు కానీ ఇలాంటి చక్కగా మనము వాటిని వాడుకొని ఇట్లా చిన్న చిన్న చెట్లు పెంచుకోవచ్చు. అవి మనము ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. డాబా మీదే కాదు, చిన్న బాల్కనీ కొంచెం వెలుతురు వచ్చినా కానీ మనం చక్కగా ఇలాంటి చిన్న చిన్న చెట్లు చెట్లన్నిటికీ నీళ్లు పోసేసి కొన్ని పూలు ఉంటే అవన్నీ కూడా కోసుకొని కిందకు వచ్చేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట.
ఇంకా అలాగా
ఇల్లు ఊడ్చి తుడిచేసి ఇంకా ముగ్గులు వేస్తున్నాను. నాకు ముగ్గులు అంటే పెద్దగా రావండి, వచ్చినాయి 2-3 ముగ్గులే అనమాట. వాటిని గుమ్మానికి నీట్గా వేసేసి ఇట్లాగా పసుపు కుంకుమ పెడతాను. నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులైనా కానీ ఇట్లాగా పసుపు కుంకుమ పెట్టగానే అవి తెలియకుండానే మంచి అందాన్ని ఇస్తుంది అనమాట, కలగా ఉంటుంది. ఎప్పుడు కూడా నాకు నచ్చిన ఈ 2 ముగ్గులే వేస్తా అనమాట. నాకు పెద్ద పెద్దగా రావు కాబట్టి వీటిని చక్కగా వేసుకొని అలంకరించు. ఆ తర్వాత నేను ఇట్లాగా గుమ్మాలకి పూలు వేసుకోవటం అలవాటు. కానీ రేటుగా ఉన్నప్పుడు, అంటే పూలు కొంచెం రేట్లు ఉన్నప్పుడు మనము అంత రేటు పెట్టి కొనలేం కాబట్టి ఎప్పుడు గుమ్మాలకి ఇవిగోండి ఇట్లాగా ప్లాస్టిక్ పూలను పెట్టేసి ఉంచుతున్నాను అనమాట. ఇట్లాగ ఉంచితే గుమ్మం కలగా ఉంటుంది, ఎప్పుడు కూడా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇవైతే చక్కగా తక్కువ కాస్ట్లో వస్తాయి కాబట్టి బాగా వాడేసి పాడైపోయినప్పుడు తీసేసి అలా అనేసి ఇంకా నేను వీటిని ఎప్పుడు కూడా గుమ్మాలకి ఉంచుతాను అనమాట. ఇవి పాడైపోతే మళ్ళీ కొత్తవి తెచ్చి పెడతాను.
ఇంకా మనకి బ్రేక్‌ఫాస్ట్ టైం అయిపోతుంది కాబట్టి పొద్దున్నే అయితే నేను పన్వీతికి అట్లాగా ఉప్మా చేసి పెట్టానండి. వాడైతే ఇష్టంగా తింటాడు అనేసి. మాకు మాత్రము ఇట్లాగా పెసర దోసను వేస్తున్నాను. ఈరోజు కొంచెం మేము ఒక చిన్న ఫంక్షన్‌కెళ్ళాలనమాట. మా పెద్దమ్మ వాళ్ళు జోగెత్తుకొని వెళ్తున్నారు. సో, అందుకోసం అక్కడికి వెళ్ళాలి. అందుకే మేము ఫాస్ట్‌గా బ్రేక్‌ఫాస్ట్‌ని, లంచ్‌ని ఒకేసారి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్‌కి పెసర పిండిని, అంటే పెసలు ఉంటాయి కదా! వాటిని ముందు రోజే నానేసేసి దాన్ని బాగా రుబ్బేసి దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యపిండి, కొంచెం సాల్ట్, పసుపుని వేస్తున్నాను. పసుపు ఎందుకంటే మంచి కలర్ వస్తుందనమాట, దోస బావుంటుంది. అలాగే ఇట్లాగా నేను ఈ మధ్య ఐరన్ ప్యాన్ తీసుకున్నాను కదా! దీని మీద దోసలు ఎంత పల్చగా వస్తున్నాయి అంటే చాలా కంఫర్ట్‌గా ఉందనమాట. ఇన్ని రోజులు మనం మిస్ అయిపోయింది ఇదా! అందుకే అందరూ ఐరన్ ప్యాన్ బావుంటుంది, ఐరన్ ప్యాన్ బావుంటుంది అంటే ఏంటో అనుకున్నాను కానీ దాన్ని వాడేదాకా దాని వాల్యూ తెలీదనమాట.
చక్కగా
క్రిస్పీగా వస్తే పల్చగా ఉంటాయి. మనకి వాడుకునేటప్పుడు కూడా బావుంటుందనమాట. దీంట్లోకైతే పల్లీ చట్నీ చేసేసానండి. నాకైతే పెసర దోస అస్సలు నచ్చదు. దాంట్లో ఆనియన్స్, అల్లము ఇలాంటివి ఏమన్నా ఉంటేనే నాకు అది ఈజీగా తినడానికి నచ్చుతుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ కదా! అందుకే నచ్చదేమో నాకు. అండ్ ఇంకా దీంట్లో కొంచెం చట్నీ వేసేసుకొని మా వారికైతే ముందు బ్రేక్‌ఫాస్ట్ పెట్టేస్తున్నాను. తను ఆఫీస్‌కెళ్ళాలి అనేసి.
ఈరోజు
చూసుకోలేదండి. నిన్ననే పూలు అయిపోయినాయి అనమాట. అయితే మా వారికి చెప్పడం మర్చిపోయాను. లేదంటే తను మార్కెట్‌లో తెస్తే తక్కువ రేటుకుండేవి. నేను చూసుకోక ఇంకా పొద్దున్నుంచి పూలబ్బాయి కోసం వెయిటింగ్, ఈరోజు పూలు ఉంటాయా లేవా పూజ చేయటానికి అనేసి. ఇంకా లక్కీగా పూలబ్బాయి వచ్చేస్తే ఇంకా పూలు తీసుకున్నాననమాట. అలాగే మనం కొన్ని చెట్లకి పూలున్నాయి కదా పైన, అవి కూడా కోసుకొని వచ్చాననమాట.
ఇంకా నేనైతే ఒక పక్కన
పక్కన ఇల్లు క్లీన్ చేసుకుంటూ బ్రేక్‌ఫాస్ట్ చేస్తూ అండ్ లంచ్ ప్రిపరేషన్ ఇవంతా చూసుకుంటున్నా అనమాట. అత్తయ్య అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా స్నానం చేసి పూజ చేసి ముందు అత్తయ్య పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. కొంగుముళ్ళు వేస్తారు అంటారు కదా, అందుకోసము. ఇంకా
పిల్లలైతే ఇంకా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, గొడవ చేయటము. ఇంకా ఈరోజు నేను కొంచెం ఎర్లీగా లేచాను కదా! చెప్పాను కదండీ, మా పెద్దమ్మ వాళ్ళు వెంకటేశ్వర స్వామికి జోగెత్తుకొని తిరుపతి వెళ్తున్నారు. సో, అందుకోసం ఇంట్లో అయితే నేను వంటను ప్రిపేర్ చేస్తున్నా మావయ్య కోసము. ఇక్కడ నేను బంగాళదుంప ఫ్రై అలాగే రసం పెడుతున్నాను. ఒకవేళ పిల్లలు భోజనంలో తిన్నా తినకపోయినా ఇంట్లో మనం వాళ్ళకి పెట్టేస్తే సరిపోతుంది కదా! అలాగే సాయంత్రం కూడా మనకి వంట కావాలి కదా అనేసి ఇంకొకేసారి ఇప్పుడే వంట చేసేసి వెళ్దాము అనేసి నేను ఇక్కడైతే అన్నం వండేసి రసము అలాగే బంగాళదుంప ఫ్రై చేసేసాను. వంట పని, టిఫిన్ పని ఒకేసారి పొద్దున్నే అయిపోయినాయి అనమాట.
ఈ మధ్య
మధ్య నేను కుక్కర్స్ అస్సలు వాడట్లేదండి. రైస్ కుక్కర్స్ పూర్తిగా మానేసి ఇంకా నేను పైన పెట్టేశాను అనమాట. ఎప్పుడన్నా అర్జెంటుగా ఏదన్నా ఊరు వెళ్తున్నాం లేదంటే చుట్టాలు వచ్చినప్పుడు ఇంకా అప్పుడు వాడుకుందాము అనేసి ఇంకా వాటిని తీసేసాను. ఇంకా రోజు నార్మల్గా మేము దాకల్లోనే చేస్తున్నాము. ఈ అల్యూమినియం కూడా వాడటం తగ్గించాలి. మనం ఎప్పటి నుంచో వాడుతున్నాం కాబట్టి సడన్గా వీటిలో మానేయటం అంటే చాలా కష్టం. నెమ్మదిగా ఒక్కొక్క వస్తువు కొనుక్కుంటూ ఈ అల్యూమినియం కూడా పూర్తిగా మానేయాలి అనుకుంటున్నాను.
ఇదిగోండి ఇక్కడైతే బంగాళదుంప ఫ్రై, అలాగే బిష్వా కూడా రైస్ పెట్టేశాననమాట. వాడికి నేను స్పెషల్‌గా చేస్తాను రైస్. వాడికి నార్మల్ వైట్ రైస్ పెట్టననమాట. వాడికి ఫుడ్ వేరే చేస్తాను. అందుకనేసి వాడికి కూడా రైస్ చేసేసి ఇంకా పక్కన పెట్టేసి ఫాస్ట్‌గా వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి ఇంకా పన్వీత్‌ని, బిష్వాని కూడా రెడీ చేసేసాననమాట.
ఇంకా నేను
మా కోసం పెద్దమ్మ వాళ్ళు వెయిటింగు. ఇంకా అక్కడికి వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ మీరు కూడా చూసేయండి.
హలో అండి, ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో జోగెత్తుకొని వెళ్తున్నారు వెంకటేశ్వర స్వామి కోసం. సో అందుకని ఈరోజు మేము అక్కడికి వెళ్తున్నాం. అక్కడ వీడియో మీకు కూడా చూపిస్తాను, పదండి.
మీ అందరికీ చాలామందికి తెలిసే ఉండొచ్చండి. వెంకటేశ్వర స్వామికి జోగెత్తుకొని వెళ్ళటము అనేది. ఇది పూర్తిగా చెప్పాలి అంటే చాలా ప్రాసెస్ ఉంటుందనమాట. ఇక్కడ నేను మీ అందరికీ కొన్ని కొన్ని బిట్స్ అన్నిట్లో కూడా చూపిస్తూ ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే మనకి తప్పకుండా మేళాలు ఉండాలనమాట. మేళాలతో ఇట్లాగా వీళ్ళందరూ కలిసి అన్ని గుళ్ళకి అంటే మన ఇంటి దగ్గరలో ఉన్న గుళ్ళన్నీ కూడా ఇట్లాగా జోగెత్తుకొని వెళ్ళొస్తూ ఉంటారనమాట. మనకి వెంకటేశ్వర స్వామికి ఏడు శనివారాల వ్రతము, ఇట్లాగా జోగెత్తుకొని వెళ్ళటము, ఇలాంటివి చాలా ఉంటాయి కదా! మన మొక్కులను బట్టి, మనకి ఉన్న సాంప్రదాయాన్ని బట్టి ఇట్లాగా చాలామంది చేస్తూ ఉంటారు. ఆ రోజు మేము 5 గుళ్ళు తిరిగొచ్చామనమాట. ఫైనల్‌గా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాము. ఇట్లాగా అన్ని గుళ్ళకి మేమందరం కలిసి వెళ్ళామండి. అందరం నడుచుకుంటూనే మా ఇంటి దగ్గరలో ఉన్న గుళ్ళన్నీ కూడా చక్కగా దర్శనం చేసుకొనొచ్చాను. ఇట్లాగా ఫ్యామిలీ అందరితో కలిసి ఇట్లాగా అందరం కాసేపు టైం స్పెండ్ చేయటం అనేది చాలా అరుదుగా దొరికే ఛాన్స్ అనమాట. అందుకే ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ నేను అస్సలు మిస్ అవ్వకుండా వెళ్ళొస్తూ ఉంటాను. That ఇది సమ్మరే, కానీ కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేశారు కాబట్టి ఎవరికీ ఇబ్బంది లేకుండా పొద్దున్నే వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా ఫైనల్‌గా మనము మన ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికొచ్చామండి. ఇక్కడ కొన్ని పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి ఎదురుగా కనిపిస్తున్నారు చూడండి, తను ఇక్కడ గుళ్ళో మెయింటెనెన్స్ చేస్తారు. తను చెప్తున్నారనమాట, నీ వీడియోస్ నేను రెగ్యులర్‌గా చూస్తూ ఉంటానమ్మా, చాలా బాగుంటాయి అని. అలాగే ఒక్కొక్కసారి ఇట్లా చెయ్యి, అలా చేయొచ్చు, అలాంటి కంటెంట్ అనేసి కొన్ని కొన్ని చిన్న చిన్న సజెషన్స్ కూడా ఇస్తారు. ఇట్లాగా మనల్ని మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారు చూడండి. ఇట్లాగా మోటివేట్ చేస్తూ చిన్న సపోర్ట్ ఇచ్చే వాళ్ళని అస్సలు మర్చిపోలేము. వాళ్ళు కనిపించినప్పుడల్లా కూడా నేను ఆంటీతో చాలా చక్కగా కొంచెం సేపు అలాగ మాట్లాడుతూ ఉంటా అనమాట.
ఇంకా అన్ని గుళ్ళు తిరిగేసి వచ్చిన తర్వాత ఇంటి లోపలికి వచ్చేటప్పుడు వాళ్ళ ఇంటి ఆడపిల్ల ఇట్లాగా ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేసి గుమ్మడికాయ కొట్టాలన్నమాట. ఇక్కడ అదే చేస్తుంది మా అక్క. ఇట్లాగా దిష్టి తీసేసి ఇంకా అప్పుడు వాళ్ళు ఇంటి లోపలికి వస్తారు. అలాగా మొత్తం గుళ్ళు తిరిగి వచ్చేసరికల్లా 3 నుంచి 4 గంటల దాకా టైం పట్టిందండి. మేము ఎర్లీగా అంటే 8కి అట్లాగా స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంట్లో నుంచి. అందుకే ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా ఎర్లీగా ఇంటికి తిరిగి వచ్చేసాము. కొంచెం లేట్ అయింది అంటే ఇట్లాగా ఎండలో తిరగటం అనేది చాలా కష్టం. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈ ఎండలకి చాలా ఇబ్బంది పడేవాళ్ళము. కానీ చాలా చాలా తొందరగా వచ్చేసాము.
దేవుడికి
సంబంధించిన ఏమి చేయాలన్నా కానీ ఆ దేవుడు అనుగ్రహం ఉంటేనే మనలన్నీ మనకి చాలా చక్కగా జరుగుతాయండి.
మనకి
అంటే మనం చేసుకునే పూజలు కానీ వ్రతాలు కానీ ఇలాంటి సందర్భాలు కానీ ఏమైనా సరే ఆ దేవుడి అనుగ్రహం ఉంటేనే మనకి ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఆ రోజు దేవుడి అనుగ్రహంతో పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్ అంతా కూడా చాలా చక్కగా జరిగిందనమాట. ఆ తర్వాత వీళ్ళు లోపలికి వచ్చేసారండి. మనము ఇట్లాగా జోగెత్తుకొని వెళ్ళేటప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్కి అంటే మొగుడు పెళ్ళంకి ఇట్లాగా చీరతో మనకి పెళ్ళిలో ఎట్లయితే కొంగుముళ్ళు వేస్తారో అలాగే వేస్తారనమాట. ఇలాంటి సాంప్రదాయాలన్నీ ఇప్పుడు మన పెద్దవాళ్ళు మన దగ్గర ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళ చేతుల మీద చెప్పినట్లు జరుగుతుంది. ఆ తర్వాత అంటే మన పిల్లల జనరేషన్ అప్పుడు ఇలాంటివన్నీ వాళ్ళకి ఫార్వర్డ్ అవుతాయా, ఇలాంటివన్నీ వాళ్ళకి తెలుస్తాయా, వాళ్ళు చేస్తారా అని నాకు ఎప్పుడూ ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ పిల్లలకు కూడా మనము ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి వాళ్ళకి చూపించాలి. అన్ని ఫంక్షన్స్కి తీసుకెళ్ళి ఇలా చేస్తారు అలాగ ఉంటుంది అని వాళ్ళకు కూడా ప్రతిదీ చూపించాలి అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇదిగోండి, ఇంకా లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళు తీసుకెళ్ళిన ఆ వెంకటేశ్వర స్వామి ప్లేట్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టేసి ఇంకా దేవుడికి ఇక్కడ దండం పెట్టుకుంటున్నారనమాట. అందరూ లోపలికి వచ్చేసి ఇట్లాగా వెళ్ళేటప్పుడు పీఠం పెట్టుకొని పూజ చేసుకొని వెళ్తారు. ఆ పీఠం అనేది తిరుపతి నుంచి అంటే తిరుపతిలో దర్శనం జరిగి ఇంటికి వచ్చి మళ్ళీ దీపారాధన చేసుకొని పొంగల్ పెట్టుకునే వరకు ఆ పీఠం అలాగే ఉండాలి. లోపలికి వచ్చేసి ఇదిగోండి కొంగుకు వేసిన ముళ్ళన్నీ కూడా తీస్తున్నారనమాట. పెద్దమ్మ అయితే మాత్రం ఆ రోజు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు అనుకున్న పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగినాయి అనేసి మా పెద్దమ్మకు మాత్రం చాలా ఆనందంగా ఉంది.
ఆ రోజు నైట్ వాళ్ళు తిరుపతి బయలుదేరి వెళ్ళి 2 రోజులకి వచ్చారనమాట. వెళ్ళొచ్చిన తర్వాత మమ్మల్ని పిలిచి పసుపు కుంకుమ పెట్టి భోజనం పెట్టిందనమాట పెద్దమ్మ. మా ముగ్గురికి కూడా చీరలు పెట్టింది. నాకైతే మా అందరి చీరలు చాలా బాగా నచ్చినాయి. సో చూసారు కదండి, ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదే అనమాట. మా పెద్దమ్మ వాళ్ళు తిరుపతి వెళ్ళి రావటం, అట్లాగా ఆ తర్వాత మేము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇట్లాగా పసుపు కుంకుమ పెట్టించుకోవటం అంతా కూడా ఇలా జరిగిందనమాట. మీ అందరు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ అందరికీ కావాలి అంటే ఇంకా షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్ ఉంటుందన్నమాట. సరే అండి, ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మరి. Until then keep smiling, take care and bye.